మనం ప్రస్తుతానికి ఆలేరు మండలం రాఘవపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు మేకల ఉపేందర్ గారితో మనం ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలపైన, గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలపైన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అతనితో. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇక్కడ 6 గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి సార్?
ప్రభుత్వము, నా పేరు, మాది రాఘవాపురం గ్రామం. నేను కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుని మేకల ఉపేందర్ని. గత 10 సంవత్సరాల కాంచెల్లి నేనే గ్రామశాఖ అధ్యక్షునిగా పనిచేస్తున్నా. 6 గ్యారంటీల పైన ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల పైన ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. 6 గ్యారంటీలు రైతు మన కరెంటు బిల్లు కానీ, సబ్సిడీ మన గ్యాస్ కానీ, ఇంకా బస్ ఫ్రీ కానీ, అలాగే ఇప్పుడు రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కూడా మొన్ననే స్టార్ట్ అయింది. హామీ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నాయి ప్రభుత్వం, చిత్తశుద్ధితో పనిచేస్తుంది బాగా.
సరే సార్, గత ప్రభుత్వంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
ఇక మా వైఖరి ఒక 5 సంవత్సరాలు ఫస్ట్ చేసింది. తర్వాత మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మా భిక్షమే ఉండే కాంగ్రెస్ పార్టీ బాగానే పోరాడినాం చేసినాం. కానీ ఇక ఆమె ఒంటి పోకడ ఎక్కువ చేసింది. అందులో ఒకటి మా ఎమ్మెల్యే గారు ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారు ప్రజల మధ్యకు దూసుకుపోయి మంచి పేరు తెచ్చుకొని ఆయన చేసిన అభివృద్ధి వల్ల ఆయన చేసిన ఆ కార్యక్రమాలు కానీ సేవలు కానీ దాన్ని దృష్టిలో పెట్టుకున్న జనాలు ఇప్పుడు మనకు బీర్ల ఐలయ్య అయితేనే మనకు మంచిగా ఉంటుంది, ఆలేరు మండలం సస్యశ్యామలం కావడానికి అట్లా ఆయన అయితేనే మనకు కావాల్సింది కాబట్టి ఆయనకు అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది.
బీర్ల ఐలయ్య మంత్రి పదవి ఆశిస్తున్నాడని తెలుస్తుంది, మంత్రి పదవి ఇవ్వచ్చా?
ఇక ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వం అధికారం లేకున్నా కానీ తన సొంత నిధులతోని చాలా పార్టీ ఆలేరులో కాంగ్రెస్ పార్టీ ఇంకా లేకపోతుందనే క్రమంలో ఐలయ్యకు ఇన్ఛార్జి రావడం వల్ల ఆయన భుజాన్ని వేసుకొని పార్టీ కోసం స్వచ్ఛంద సేవలు కానీ, అంబులెన్సులు కానీ, రైస్ కానీ, బియ్యం కానీ, కరోనా కష్టకాలంలో చాలా అందరికీ ఇంటింటికి ఆయన కరోనా వచ్చినా కానీ భయపడకుండా ప్రతి ఇంటికి గడపకు పోయి ఒక ఆయన ఏమన్నా సహాయకారమాలు వస్తువులు ఇవ్వడం జరిగింది. దానివల్ల చేసింది కాబట్టి బీసీగా ఒక బీసీ నాయకుడు కాబట్టి, బీసీ ఎమ్మెల్యే కాబట్టి అవకాశం వస్తే చేయని అవకాశం కంపల్సరీ రావాలని కోరుకుంటున్నాం.
ఒకసారి ఇప్పుడు యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్కు మొత్తం కూడా గౌరవ కేసీఆర్ గారే చేసిండని అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అది?
చేశారంటే చేశారు, చేయడం అంటే పద్ధతి ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేశారు. కానీ కొన్ని పనులు పెండింగ్లో ఉండే చాలా, అవి మా ఎమ్మెల్యే గారు వచ్చాక ఆ ఉన్న కొన్ని పనులు కూడా పూర్తి చేయడం జరిగింది.
ఓకే సార్, రేపు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి. ఇక్కడ ఈ ప్రజలకు మీరు ఎలాంటి సేవ చేయాలనుకుంటున్నారు?
ఈ పార్టీ కోసం మనం 10 సంవత్సరాల కానీ పనిచేస్తున్నాం కాబట్టి మాకు కూడా బీసీ వస్తే ఒక అవకాశం వస్తే ఉందామని ఆలోచన ఉంది. అలాగే మా ఊర్లే మా పార్టీ పెద్దలు ఎలా అయితే ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే మనకు పనిచేస్తారు, ఎవరైతే ఎవరిని ఎంచుకుందాం అనేది పెద్దలు ఎలా చెప్తే వాళ్ళపైన మనం నిలుచుకొని పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, ఇక్కడ బెల్ట్ షాపులు కూడా గల్లీకి 2-3 బెల్ట్ షాపులు ఉన్నాయి సార్ ఊర్లల్లో. ఆ నిర్మూలన కోసం మీ ప్రభుత్వం కానీ మీరు కానీ ఎలాంటి కృషి చేయబోతున్నారు?
ఈ బెల్ట్ షాపులు అంటే ప్రతి ఊర్లో ఉన్నాయి కాబట్టి దానికి ఏం చూద్దాం, ముందు ముందు కార్యక్రమాలు చేస్తుంటే ఆలోచన చేద్దాం దాన్ని బట్టి. ఇంకా
సార్, విద్యా వైద్యం ఈ విలేజ్లో ఎంత మేరకు అందుతుంది?
విద్యా వైద్యం ప్రభుత్వం చేస్తుంది కానీ కాకపోతే మా ఊర్లోనే పిల్లలు కూడా చాలా తక్కువ అయిపోయారు, పబ్లిక్ చాలా తక్కువ పోతున్నారు, అందరు ప్రైవేట్కు పోతున్నారు చాలామంది. ఇక స్కూళ్ళకు వసతులు రావాలన్నా పిల్లలు ఇక్కడ ఒక 10 మంది ఉంటారు కాబట్టి ఏం ఆ 10 మంది మట్టుకే వాళ్ళకు మంచిగా వస్తుంది.
సార్, ఉచిత బస్సు పైన మీ అభిప్రాయం ఏంటి?
ఉచిత బస్సు పైన మంచి ప్రభుత్వం మంచి మంచి నిర్ణయం తీసుకుంది. చాలామందికి ఒక అమ్మ మహిళలను గుర్తించి మహిళలకు ఇలా అయితేనే పనులు అయితే ఇలా అయితేనే, ఇంతవరకు ఏ ప్రభుత్వం మహిళల పైన చూడలే. ఈ ప్రభుత్వం మహిళలకు మనం పని చేయాలని ఒక సేవ చేయాలని చెప్పి చాలామందికి ఇది మంచి పని, మంచి మంచి మంచిగా వర్తిస్తుంది కాబట్టి మంచి పద్ధతి పనిచేసిందని మేము మంచిగా ఉందని ఆలోచిస్తున్నాం.
సార్, ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు రైతుల పైన ఎలాంటి వైఖరి ఉంటుంది?
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్పు రైతుల పైన చాలా చాలా అంటే చాలా ఆయన ప్రేమ. ప్రతి ఒక్కరికి ఎవరు అయినా కానీ ఏ రైతు అయినా కానీ నేనున్నా తమ్ముడు అని చెప్పి సాధారణ మనుషుల యొక్క భుజం పైన చేయి తట్టి మాట్లాడి ఎవరికి ఏ ఆపద వచ్చినా నేను ఉన్నా అని చెప్పి ధైర్యం ఇచ్చే ప్రజల నాయకుడు మా బీర్ల ఐలయ్య ఎమ్మెల్యే గారు.
సార్, గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇలా చెప్పుకుంటూ చాలా పథకాలు ఉన్నాయి. ఎన్ని పథకాలు అమలైనాయి? ఎలా అభివృద్ధి అయింది?
చేశారు, మిషన్ భగీరథ అని చేశారు, కాకతీయ అవి మన భగీరథ చేశారు. కానీ అన్నీ అందులో కమిషన్లే చాలా, మొత్తం కమిషన్ల మీదనే పని జరిగిందని ఏడా ఇంతవరకు పూర్తి చేయలేని పనులు అవి సగం ఏ పని చేసినా సగం సగమే చేశారు ప్రభుత్వం కదా ప్రభుత్వం.
ఓకే సార్, చాలామందికి రుణమాఫీ కాలేదు, రైతు బంధు ఇంకా పడలేదు. గత ప్రభుత్వం ఉంటే ఈ పాటికి రైతు బంధు వేసేది అంటున్నారు. దీనిపైన రైతులు కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. దీనికి మీరు ఏం చెప్తారు?
మేము రైతుల ప్రజలకు కానీ ప్రభుత్వం మా ప్రభుత్వం తరఫున ప్రజలకు చెప్పేది ఒకటే, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మా అంటే 14 నెలలు 15 నెలలు అవుతుంది. కొంచెం ప్రభుత్వానికి టైం ఇవ్వాలి. వాళ్ళు 10 సంవత్సరాలు చేశారు, వాళ్ళు 10 సంవత్సరాలు చేసారు కాబట్టి వాళ్ళు 10 సంవత్సరాలు చేయలే, 10 సంవత్సరాలు చేసి ప్రభుత్వం కానీ ఎవరికి ఏం అన్యాయం చేయలే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి అప్పుడు ఒక మన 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 ప్రజలకు ఏమైనా ఆపద వస్తే ఎంఆర్ఓ ఆఫీసు కానీ, కలెక్టర్ ఆఫీసు కానీ, ఇంకా జిల్లా పరిషత్ పోయి పని చేయించుకోవాలి. మా ప్రభుత్వం వచ్చాక ప్రతి ఆఫీసర్ను ప్రతి ఇంటికి వచ్చి నీకు ఏం కావాలమ్మా అని చెప్పి అడిగే తీసుకొచ్చింది కాబట్టి చాలా మంచిది ప్రభుత్వం. మా ప్రభుత్వం మంచి పని చేసింది. ఒకటి
ఒకసారి ఇప్పుడు ఇక్కడ ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి, అతను ఎంపీ నిధుల ద్వారా ఈ కాన్స్టిట్యున్సీని కానీ ఈ మండలాన్ని కానీ ఎలాంటి అభివృద్ధి చేస్తున్నారు?
చేస్తున్నాడు. ఇప్పుడు ఎంపీ, ఎమ్మెల్యే తర్వాత ఎంపీ చాలా సున్నితంగా, చాలా తొందర ఈ పని చేయాలి, ప్రభుత్వం తరపున మనం చాలా పనులు చేయాలని చెప్పి చాలా ఒక నిలకడ లేకుండా అటు ఢిల్లీలో పార్లమెంట్లో కానీ అక్కడి నుంచి వచ్చాక మళ్ళా మన ప్రభుత్వం తరపున తిరగడం, చాలా ప్రతి ఊరికి తిరగడం, చాలా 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 మంచి పని చేస్తున్నాడు చాలా చామల కిరణ్ కుమార్ కూడా.
ఒకసారి ఇప్పుడు బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వర్గీకరణ పైన మా అభిప్రాయం అంటే అప్పుడు గత ప్రభుత్వం ఇంటింటి పరిపాలన చేసింది, సర్వే చేసింది కానీ దాన్ని బయట పెట్టలేకపోయారు, దాశారు. మా ప్రభుత్వం ఏం చేసింది, ఆ ఇంటింటి ప్రతి ఇంటికి సర్వే చేసి బీసీ కులగణన చేసి మొన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ఇది చాలా ఇంతవరకు ఓన్లీ ప్రభుత్వం మా ప్రభుత్వం చేసినా చాలా సంతోషంగా ఉంది మాకు.
ఒకసారి మొన్న జరిగిన గ్రామ సభలలో కూడా చాలా వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే రేషన్ కార్డులు కానీ ఇండ్లు కానీ వచ్చినాయని చెప్పేసి అంటున్నారు సార్ ప్రజలు, అది ఎంతవరకు వాస్తవం?
అదంతా ఉట్టి మాటలు సార్. మేము ప్రజెంట్ మేమే గ్రామసభ పెట్టి ఊళ్ళే పిలిపించినాం అందరినీ. ఊళ్ళే పిలిపించి వాళ్ళ ముంగటనే ఆఫీసర్లు వచ్చి వాళ్ళే ప్రకటించారు. మేము ఇంతవరకు ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి ఏది కూడా రాలే. ప్రతి ఒక్కరికి పేదోనికే వస్తుంది తప్ప కాంగ్రెస్ కార్యకర్త అని సొంతంగానే ఏమీ లేదు. ప్రభుత్వాలు వచ్చాయి కదా, అధికారులు వచ్చారు కదా, అధికారులు వచ్చి ఇంటింటికి సర్వే చేసి ఇప్పుడు వీళ్ళు ఈయనకి ఇల్లు ఉందా లేదా, ఆయనకి రేషన్ కార్డు ఉందా లేదా సర్వే చేసి వాళ్ళు ప్రకటించిన పేర్లే లిస్టులో వస్తున్నాయి తప్ప కాంగ్రెస్ కార్యకర్తకు అలాంటి ఆలోచన ఏం లేవు.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల పైన ఎలాంటి భద్రత కల్పిస్తుంది?
భద్రత అంటే మంచిగా చేస్తుంది ప్రభుత్వం. అంటే ప్రభుత్వం నడిపించకపోతుంది. రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క మహిళలకు ఎలా న్యాయం జరగాలని చెప్పి చాలా బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి సార్, గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి. ఈ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్న ఓటర్లకి? మద్యం మందు అంతా కూడా ఇప్పుడు ఓటు అంటేనే పైసలతో కూడుకున్న వ్యవహారం కదా, దాని నిర్మూలన కోసం మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తున్నారు ఓటర్లకి?
ప్రజలు ఏం లేదు, ఫస్ట్ చేయవలసింది మనకు న్యాయం చేసే వాళ్ళను ఎవరైతే మనకు ఊరిని ఎలా చేస్తారు, ప్రభుత్వం తరపున కొట్లాడి ఏమైనా పనులు చేస్తారు, ఏ క్యాండిడేట్ అయితే మంచిగా చేస్తాడు వాళ్ళని చూసి వాళ్ళని ఎంచుకుంటే ఊరు బాగుంటుంది అనే ఉద్దేశంతో పనిచేస్తారు కాబట్టి వాళ్ళని ఎంచుకొని ఊరికి ఏమైనా అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రజల ఆశీర్వాదం మేరకు సర్పంచ్గా మీరు చేసే ఆలోచనలు ఉన్నాయా? ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చిండ్రు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
మేము ఒకటే చెప్తున్నాం, మాకు ఒకవేళ బీసీ రిజర్వేషన్ వచ్చి మాకు ఊళ్ళో బీసీ రిజర్వేషన్ వచ్చిందనుకో, ఫస్ట్ మా పార్టీ తరఫున అందరికీ కూర్చొని కలిసికట్టుగా ఎవరికైతే టికెట్ ఇస్తే బాగుంటుంది, ఎవరైతే గెలుస్తారో, ఎవరికైతే బాగుంటుంది, ఎవరు పార్టీ కోసం పనిచేసిరు, గత 10 సంవత్సరాలు అధికారం లేకున్నా ప్రతిపక్షంలో ఉండి కూడా పనిచేసినాం కాబట్టి పార్టీ నిర్ణయించిన నిర్ణయాన్ని కట్టుబడి ఉండి ఒకవేళ అవకాశం వస్తే చేసి ఊరికి మంచి సేవ అందించాలని కోరుకున్నాను.
సార్, ఇప్పుడు రాఘవపురం ప్రజలు మేకల ఉపేందర్కి ఓటు ఎందుకు వేయాలి, ఏం చెప్తావు?
ఎందుకంటే నా ఒకసారి ఈ అవకాశం యువతకు అవకాశం ఇవ్వాలి కదా. గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, రాజకీయం చేస్తున్నాం, అధికారం లేకుండా చేసినాం. ఇప్పుడు మా ఎమ్మెల్యే ప్రభుత్వం గెలిచిండు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఆయన కింద పనిచేసి ఆయన సేవ కార్యక్రమంలో భాగంగా మేము కూడా పాల్గొని మేము కూడా సేవ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో మేము ముందుకెళ్తున్నాం.
ఏం ఫైనల్గా అసలు ఓటర్లందరికీ ఓటు అమ్ముకోకుండా ఎలాంటి సూచనలు ఇస్తున్నారు? మద్యానికి మందుకు బానిస కాకుండా.
ఒక్కటే చెప్పేది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ప్రజలకి ఏంటంటే ఈరోజు మందు డబ్బులు ముఖ్యం కాదు, మనకు ఎవరు కొట్లాడి ఏ పని చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది కాబట్టి ప్రభుత్వం దాకా ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడాలంటే ఈ మనిషి పోయి మాట్లాడి ఈ పని చేయగలుగుతాం. మనకు ఈ పని చేయగల తర్వాత ఈయన గెలిపిస్తే మనకు కొన్ని పనులు అవుతాయి. ఇప్పుడు ఎమ్మెల్యే ఒకరుండి క్యాండిడేట్ వేరు ఉన్నారు అనుకో, రేపు నిలబడి పని చేయడానికి కూడా ఏం చాలా చేయరు, ప్రజలు కూడా నష్టపోతారు. అలా కాకుండా ఎవరి వల్ల పనులు అయితే ఎవరికి ఓటేస్తే మనం బాగుపడతాం, ఎవరు పని చేస్తే మనం ఊళ్ళో డెవలప్మెంట్ చేసుకున్నామని ఆలోచించుకుంటా వాళ్ళు ఆలోచించుకొని పని చేస్తే బాగుంటుంది.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.